Welcome to S V N news. Gajuwaka మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తనయుడు డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి ఇటీవల జనసేన పార్టీలో కలిసింది తెలిసిందే. వంశీరెడ్డి తండ్రికి తగ్గ తనయుడా రాజకీయం చేస్తున్నాడా లేదా తండ్రికి విరుద్ధంగా రాజకీయం చేద్దామని పార్టీ మారాడా అని గాజువాక ప్రజలు గుసగుసలు. అలాగే నియోజకవర్గంలో మరికొంతమంది తండ్రికి తెలియ వంశీ పార్టీ మారలేదు, తండ్రి తన ఆస్తులు కాపాడుకోవడానికి ప్రయత్నంలో రహస్యంగా పార్టీ మారిపించేలా ప్రతిపాదనలు చేశారంటూ గాజువాక ప్రజలు ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అనుకోవడం ఏంటంటే కష్టపడి పనిచేసిన వాడికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉంటే పదవులు వస్తాయి, లేకపోతే రావు. అదృష్టం కూడా ఉండాలి, అదృష్టం లేకపోతే రావు. రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చారు జగన్ గారు, గెలిచానని నేను ఓడిపోయాను. పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇచ్చిన తర్వాత గెలవనని అందరూ అనుకున్నారు, నేను గెలిచాను. East west north south border ఏంటి, నేను గెలవడం ఏంటి? చేత విధి విలాసం. దేవుడు చాలా విచిత్రమైన వాడు. ఇలాంటి అన్ని సన్నివేశాలు చాలా చూశాను. మా కుటుంబంలో తగులు కూడా చూశాను. మా అన్నయ్య గారు బతుకున్నప్పుడు చిన్నప్పారావు, మా గురుమూర్తి రెడ్డి విడిపోయారు. విడిపోయినప్పుడు చూసాం. ఇప్పుడు నా కుటుంబం విడిపోయింది, ఇప్పుడు చూస్తున్నాను. అంచేత ఏం జరగాలనుకున్నా దేవుడి తాలూకా లీలలే, మనం నిమిత్త మాత్రుడు అంతే, ఇందులో ఏమీ కూడా లేదు. కాకపోతే క్యారెక్టర్ ఒకటి, ఈ అవినీతి ఒకటి, రెండు మనతో ఉంటే మనిషికి రాణింపు ఉంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు భవిష్యత్తులో మనం చెప్పబోయేది నేను క్యాడర్ కానీ ఇప్పుడున్న క్యాడర్ కానీ నా ఉద్దేశం అయితే అదే. మంచిగా ఉంటే, దేవుడి ఆశీస్సులు ఉంటే ఉన్నతమైన స్థితిలోకి ఎప్పుడు అవకాశం ఎలా వస్తుందో ఎవరు చెప్పలేము. దాని వయసులో నా వయసులో లెక్క వేయండి. నేను అరవై అంటే షష్టి పూర్తి అయ్యి రిటైర్మెంట్ అయిన స్టేజ్లో రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యాను. అంటే వయసు అయిపోయినట్టుగా కాదు కదా. అంచేత ఎప్పుడు ఏ మనిషికి అవకాశం వస్తుందో ఎవరు చెప్పలేరు. చేసిన తప్పుని ఒప్పుల్ని ప్రజలు గమనిస్తుంటారు. అందరూ ఎవరు కరెక్ట్గా ఉన్నారో వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు ఆల్రెడీ. దానికి పవన్ కళ్యాణ్ ఇక్కడ దేనికి వచ్చాడు, క్యాస్ట్ ఉందని ఇక్కడ ఉన్నటువంటి సినిమా గ్లామర్ మరి పిచ్చి ఏ రాష్ట్రంలో ఎక్కడా లేదు. వాళ్ళ కుటుంబం అంతా సినిమా యాక్టర్లే, వాళ్ళ మేనమామతో సహా. మరి ఆ యాంగిల్లో వచ్చాడు, అయినా సక్సెస్ అయ్యాడా? రాత లేనప్పుడు సక్సెస్ కాడు. ఏదన్నా రాత ఉండాలి. నా చేతిలో ఓడిపోవాలని వచ్చాడు, ఓడిపోయాడు. అంటే నేను గొప్ప కాదు, ప్రజలు ఆ రకంగా నిర్ణయం అనేది తీసుకున్నప్పుడు అది దేవుడి తాలూకా వాళ్ళ మనసుల్లో దేవుడు ఓటు వేయించాలి తప్పితే మనం ఓటు వేయమంటే వేయరు, మనం వద్దంటే మానేయరు. అది వాళ్ళు చూస్తున్నారు. చేతను రాజకీయాలు నేను ఏం కొత్త ఏం కాదు. ద్రోణంరాజు సత్యనారాయణ గారిని మరి అందరూ వదిలేసి వెళ్ళిపోతే ఆ వేళ ఎన్నిక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బై ఎలక్షన్లో మా కుటుంబంలో నిలబడ్డారు. పెట్రోమాక్స్ లైట్లు పట్టుకొని తిరిగా నాలుగు పట్ల కరెంటు కూడా లేదు. గాజువాకలో మీటింగ్ పెట్టి ఐదు ఎమ్మెల్యే చేశాం. అతనికి మాకున్నటువంటి మా అన్నయ్య ద్వారా ఏర్పడినటువంటి సమాజం అటువంటిది. ఐదు వేలు మెజార్టీతో గెలిచాడు ఆయన.
మరి ఆ రోజుల్లో ఆ మెంబర్షిప్తో నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు. ఆ తర్వాత చుట్టాలు కారణమైపోయింది. తర్వాత రాష్ట్రం దేశం అంతా కూడా తెలిసింది. అలాగేంటంటే ఒక్కోసారి ఒక్కొక్క అవకాశం వస్తుంది. మరి అలాగే ద్రోణరాజు గారు చెప్పారని గురునాథరావుకి ఎనభై తొమ్మిదిలో సపోర్ట్ చేయడం జరిగింది. పల్లా సింహాచలం గారు మీకు ఏంటంటే ఆడు ఎమ్మెల్యే అవును, మీ ఎమ్మెల్యేని పల్లా సింహాచలం చేయమని చాలామంది వచ్చారు. మీ కుటుంబానికి ఎనభై ఐదులో అవకాశం రాలేదు, ఎనభై తొమ్మిదిలోనూ రాలేదు, ఈసారి మూడు రెండోసారి కూడా ఆయన ఓడించేస్తే మీకు అవకాశం వస్తుందని చెప్పి మాకు తంగేటి నుంచి ఒక రాజుగారు వచ్చారు. వచ్చి మీరు మీరు గురునాథ్ గారు ఓడగొట్టేయండి, ద్రోణరాజు మాట్లాడకండి, పల్లా సింహాచలం చేయమని. మేము నమ్ముకున్న నాయకుడు ద్రోణరాజు గారు. ద్రోణరాజు గారు ఏం చెప్తే అదే మా గొంతులో ప్రాణం ఉన్నంత కాలం చెప్పాం. ఆయనకే గురునాథరావుకే చేసాం. ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఎలా మంత్రి అయ్యా, ఎలా ఎమ్మెల్యే అయ్యాడో ఆయనకి తెలుసు, ఆ కుటుంబ సభ్యులకు తెలుసు. అంతా ఏది కూడా ఏది ఆగిపోదు, ఏది దాగిపోదు. చేత అన్నీ కూడా చేసినవన్నీ కూడా ప్రజలు గుర్తుంచుకుంటారు. ఆ ప్రజలు గుర్తుంచుకునే ఆ క్రెడిబిలిటీ మీదే నాకు పవన్ కళ్యాణ్ మీద గెలిచాను. మీ అందరి ఆశీస్సులు. భవిష్యత్తులో కూడా దేవన్ కూడా డెఫినెట్గా గెలుస్తాడు, అందులో అనుమానం ఏం లేదు. మీకు ఎగ్జాంపుల్ మీకు తెలుసు. నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత నా అన్న కొడుకే ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయి టీడీపీలో జాయిన్ అయిపోయినా, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పోయిన తర్వాత నేను గెలిచానంటేనే మీరు మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు. ఈవేళ వంశీరెడ్డి వెళ్ళిపోయినంత మాత్రాన దేవన్ రెడ్డి గెలవడానికి ఏమి లేదు. వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, జగన్ గారు సీఎం అవుతారు. ఎవరు వద్దనుకున్నా ఎవరు కాదనుకున్నా జగనే మళ్ళీ సీఎం. మనం కష్టపడక్కర్ లేకుండా కూడా జనం ఓట్లేస్తారు. దానికి కారణం మీకు తెలుసు, నాకు తెలుసు. ఇవాళ రెండు వేల పద్నాలుగులో వాగ్దానాలు చేసి ఎందుకైతే ఏది నెరవేర్చలేదో రెండు వేల పంతొమ్మిదిలో దాని ప్రభావం టీడీపీ మీద పడ్డాయి. ఇవాళ అదే పరిస్థితి. మనం ఏమి బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద వదిలేయక్కర్లేదు. ఖచ్చితంగా జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారు, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అవుతారు. చాలా మందికి ఆయా కార్పొరేట్ ఎన్నికలప్పుడు కూడా నా ముక్కు పిండి రెండు కోట్ల రూపాయలు విజయసాయి రెడ్డి గారు ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు అందరికి ఇవ్వాలా, ఎమ్మెల్యేలు అందరికీ ఏ నియోజకవర్గ నియోజకవర్గం దక్కాయించాలని చెప్పాడు. లేదని తప్పలేదు, రేపు భయపడితే నేను భయపడను, ఇచ్చాను. ఆయన అయినా ఆ డబ్బులు నేను టచ్ లేదు. అది కూడా రమేష్ ఇవాళ మరి అప్పుడు మన పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, ఇవాళ పెరుగుతూ ఎమ్మెల్యే జనసేన, ఆయన విజయసాయి రెడ్డి ఇచ్చుకోండి. చాలామంది మాకు ఇవ్వలేదు, మాకు ఇచ్చారు, మాకు ఇవ్వలేదు, మాకు ఇచ్చారు అని అంచేత ఈ రెండు కోట్లతో కూడా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక వ్యక్తి ఇచ్చాడు. ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఆయనకి టికెట్ ఇచ్చామని ఇచ్చాడు. అది ఈ రెండు కోట్లలో జమేసి ఇచ్చేసాడు. ఇంచేత అది కూడా నేను తీసుకోలేదు. ఇది కాక మరి ఒక ఇరవై లక్షల రూపాయలు దొడ్రాముడికి ఇచ్చాను. దేవుని మాట ఇచ్చాడంటే దేవుని ఇవ్వలేకపోతే నేను ఇచ్చాను, నాకు అనుకోవడం అంతకు ఇవ్వాలి, అంచేత ఇచ్చాను. చేత అంటే ఎవరి దగ్గర కూడా రూపాయి దొంగతనం పడలేదు, భవిష్యత్తులో పడను. ఇక ఈ వయసు వచ్చిన తర్వాత అంతకన్నా పడను. నేను ఏం మాట్లాడినా కన్నా నాకు భయం లేదు. దేవునికి భయం ఉంటే ఉండొచ్చు కనుక, కావాల్సిన ఎమ్మెల్యే కనుక ఆడికి భయం ఉండొచ్చు. నాకేంటి, కాకి కాళ్ళు చాపుకొని ఉన్నాను. నేను ఎవరికే భయపడను, ఎప్పుడూ భయపడలేదు, ఇప్పుడు భయపడను. రెండు వేల పద్నాలుగులో ఓడిపోతున్నప్పుడు ఆర్కే నాకు వచ్చింది, నాగిరెడ్డి గారు అపోలో జాయిన్ అయిపోవాలి, ఆర్కేలో జాయిన్ అయిపోయింది, ఇంటికి ముక్క కూడా పోదరా, సోమవారం నుంచి వచ్చే సొట్టే కాకూడదు అని చెప్పాను. ఎవరు మాట్లాడారో కూడా నాకు తెలుసు. చేత ఎవడు ఏం మాట్లాడినా నేను అసలు ఖాతరు చేయను. నాకు భయం అనేది లేదు, పుట్టుకతోనే లేదు, అది అది పుడకంతోనే కూడా వచ్చేదాకా పోదు. ఇప్పుడు అనుమానం ఏంటి? కొన్ని కొంతమందికి ఆ గుణగణాలు రావాలంటే నా జీన్స్ అవ్వాలి. అబ్బినోడు కలుగుతా అబ్బినోడు పోతాయి. చెప్పడం నా ధర్మం, నేను పోతాను.